గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసి హుస్నాబాద్ నియోజకవర్గంలోని వ్యవసాయ భూములకు అందించినప్పుడే తన ఆశయం నెరవేరుతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో అన్వేటి మండప నిర్మాణానికి శంకుస్థాపన చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ అనంతరం స్థానిక ఎంపీడీఓ కార్యాలయం వద్ద పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ హుస్నాబాద్ నియోజకవర్గంలో నెల రోజుల ముందే తాగునీటి సమస్య ఏర్పడకుండా 5 కోట్లు కేటాయించామన్నారు. నియోజకవర్గంలో ఎక్కడ కూడా తాగునీటి సమస్య ఏర్పడకుండా చూడాలని అధికారులను ఆదేశించినట్లు వెల్లడించారు.
విశ్వపాలిని మాతాకి స్వాహ. శ్రీమన్ మహాగణాధిపతయే సమర్పయామి. అందరూ కూడా 16 సార్లు ఓం నాయ నమః కపిలాయ సంవసానో వైష్ణవి కాత్యాయనాయ విద్మహే. ఓం ధ్రువంతే రాజా వరుణో. చప్పట్లు కొట్టాలందరూ కూడా. ధ్రువంత ఇంద్ర.
గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ప్రత్యేకించి హుస్నాబాద్ నియోజకవర్గానికి 3.5 కోట్ల రూపాయలతో పాటుగా త్రాగునీటి కొరకు మాత్రమే నేను కూడా త్రాగునీటి సమస్యకు సంబంధించి దాదాపు నాకు దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యే నిధుల నుంచి 5 కోట్ల రూపాయల పైన మొత్తం నీటి వసతికి సంబంధించి విడుదల చేసినాం. ఇవాళ ఎలక్షన్ కోడ్ వస్తుందని అన్ని ఊరూరా పోయి కొబ్బరికాయ కొట్టచ్చు, కానీ మొత్తంగా మండలానికి సంబంధించిన అన్ని పనులు ఆర్డబ్ల్యూఎస్ కావచ్చు, పంచాయతీరాజ్ కావచ్చు, కుమారస్వామి నువ్వో పాలిటిక్స్ నడుపుతున్నావు, బంద్ చేయకు. అన్ని పనులకు సంబంధించి ఇక్కడనే ఫౌండేషన్ వేసుకున్నాం. నేను జిల్లా కలెక్టర్ గారు కోరుతా ఉన్నా, అది త్రాగునీరు అత్యంత సమస్యత, ఈ సీజన్ దాన్ని చేస్తే కూడా పనికి వ్యర్థం. కాబట్టి అధికారులను డైలీ వారి ప్రోగ్రెస్ ను సమీక్షిస్తూ ఆ యొక్క పనులను పూర్తి చేసి ఈ 307 హ్యాబిటేషన్ 160 గ్రామాల్లో మీ పరిధిలో వచ్చేటువంటి 3 మండలాల ఒక మున్సిపాలిటీలో ఎటువంటి సమస్య ఈ రోజు మండల పరిషత్ అధ్యక్షురాలు మాట్లాడినట్టుగా భవిష్యత్తులో ఏదైనా సమస్య పెడితే ఈ ఎండాకాలంలో నీళ్ల కొరత లేకుండా అందరం కలిసి, నేను ఒక్కరిని అంటలే, మీరు కూడా బాధ్యత ఉంది, రాజకీయాలు లేవని ఇప్పుడే చెప్పినట్టుగా సమస్య అందరిది, మీరు మండల పరిషత్గా మీ బాధ్యత, ఎమ్మెల్యేగా నా బాధ్యత. మొత్తానికి ప్రజలకు ఎక్కడ కూడా తాగునీటి సమస్య లేకుండా చూడాల్సినటువంటి అవసరం మన మీద ఉంది. ఆ బాధ్యత నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారిని చూస్తాను ఈ సందర్భంగా ఇస్తానని మాట మనం చెప్తాను. నాకల్లా కావాల్సింది ఒకటే, హుస్నాబాద్ నియోజకవర్గం ఎక్కడ కూడా త్రాగునీటి సమస్య రావద్దు. రెండో, దాన్ని అమలు చేసే విధంగా తీసుకుపోతామనే మాట సందర్భంగా మనం చెప్తాం. ప్రభుత్వం వచ్చిన మీరు చూసి 90 రోజులే, 90 రోజులు కాకముందే మొట్టమొదటిగా నా శాఖ ఆర్టీసీ 48 గంటలనే మహిళలందరూ కూడా, అక్కా చెల్లెలందరూ కూడా ఆర్టీసీ బస్సు ఫ్రీ ఎక్కడోళ్ళు, ఎక్కడ వాళ్ళు అంటే చేయాలంటే బస్సు ఎక్కడ వాళ్ళు అవునా? గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి అయినాదే.
నీళ్ళు వచ్చినా ట్రయల్ రన్ చేసి వచ్చిందని అసెంబ్లీలో ఎవరితో నేనేం చెప్పాలి? రమ్మని చెప్పినా చూపెడతానా? ట్రయల్ నేను కలెక్టర్ గారిని ఎంతో పాత కలెక్టర్ ఇప్పుడు ఇవాళ ఇరిగేషన్ ఆఫీసర్ అయిండు. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు చెప్పారు, గౌరవెల్లి అత్యంత ప్రాధాన్యత, దాని యొక్క కాలువలు తవ్వించి నీళ్లు పంట పొలాలకు అందించేటువంటి ప్రధాన బాధ్యత నా మీద. అది చేసినాడే నేను ఎమ్మెల్యేగా సంతోషపడతాననేటువంటి మాట కూడా నేను మనం చేసిన. అట్లనే అనేక కార్యక్రమాలు ఉన్నాయి.